నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, గ్రావెల్ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమం, సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ అని తెలియజేశారు. జిల్లా ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ మొదలు రాజకీయ భిక్ష పెట్టిన నాకు దైవ సమానులైన వారికి నేను ఎప్పుడు నా కట్టె కాలే వరకు వారితోనే వారి వెంటే నడుస్తానని, ఇంకా వేరే వైపు కన్నెత్తి చూడనని నేను మీ అందరి సాక్ష్యంగా నేను వాళ్ళకి చెప్పుకుంటున్నాను. సార్, మీరు పెట్టిన ఈ భిక్ష మీకు నేను పాదాభివందనాలతో మీకు చెల్లించుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళండి.
మీ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంతమంది కార్యక్రమానికి ఈరోజు మా సోదరుడు ఇందుకూరుపేట మండలం ఇన్ఛార్జ్ అయిన కళ్యాణ్ రెడ్డి లేకపోవడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక్కసారి గట్టిగా ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఎలక్షన్లు గుర్తుకొస్తున్నాయి. ఈ మధ్య కాలంలో దాదాపు రెండు పద్దెనిమిది నెలలు అయింది మన ఎలక్షన్లు పూర్తి చేసుకొని. కానీ ఈరోజు ఆ పాత రోజులే గుర్తుకొస్తున్నాయి. ఈ జనం ఏందో నిజంగా కూడా చాలా సంతోషం. చెప్పాలంటే మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బాగలేకపోయినా మీ జనంతో మిమ్మల్ని అందరిని చూసి ఆ సంతోషానికి బాగైపోయినట్టుంది నాకు తెలిసి. చాలా సంతోషం. ఈరోజు కొత్తూరుకు రావడం, రెండు కోట్ల యాభై లక్షల కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపనలు ఉన్నాయి. అంటే పాస్బుక్లు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండే మనకి తెలుగుదేశం పార్టీకి ఈ రెండింటితోనే మనం ముందుకు పోతున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఏది కూడా ఆపకుండా సూపర్ సిక్స్ అనేది సక్సెస్ చేయడం కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు. ముందుకు ఇంకా కూడా మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఎవరు కూడా మనము చంద్రబాబు నాయుడు గారిని గెలుపుకొని మనం ముందుకు పోవాలా అని కోరుకుంటున్నాను. ఇది ఎలక్షను క్యాంపెయినింగ్ కాదు, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చెప్పాలనిపిస్తుంది, జనం చూస్తుంటే. సో చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి. జాగ్రత్తగా ఇళ్ళకి పోండి, విపరీతమైన జనం, జాగ్రత్తగా పోండి ఇంటికి. అందరికి కూడా నమస్కారం, అభినందనలు. సంక్రాంతి కూడా ముందే చెప్తున్నా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.